దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మరొక నూతన సంవత్సరంలోనికి వెళ్ళడానికి కొన్ని దినములే ఉన్నాయి. అయితే దేవుడు నీ ఎడల జాలి పడుతూ ఉన్నాడు. నీ ఎడల దేవుడు ప్రేమ చూపుతున్నాడు. ఎందుకో తెలుసా? నీ జీవితంలో అద్భుతం చేయాలని, నీ వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబంలో, నీ పిల్లల జీవితంలో, నీ యొక్క భర్త జీవితంలో, నీ భార్య జీవితంలో అద్భుతం చేయాలని, నువ్వు ఏది కావాలని కోరుకుంటున్నావో, ఏ అద్భుతమైతే నీ జీవితంలో జరగాలని నువ్వు కోరుకుంటున్నావో అట్టి అద్భుతమును నీ జీవితంలో జరిగించడానికి ఆయన నీ పైన జాలి పడుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది ఏంటంటే, మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, ఆయన మరలా మనయందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు. ఎంత చక్కని మాట అండి. నీ పాపములు నీవు ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే ఆయన నీ పాపములని సముద్రపు అగాధములో వేస్తాడట. మరెన్నడూ కూడా జ్ఞాపకం చేసుకోడు ఆయన. ఆ రీతిగా నీ పాపములు ఆయన క్షమిస్తాను అంటూ ఉన్నాడు. రెండవదిగా ఒక మాట అంటున్నాడు ఆయన, ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారు గుమ్మములను పడగొట్టి దాని ద్వారా దాటిపోదురు, వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. ఏమండి, రెండోదిగా నీకు అడ్డుగా ఉన్న అడ్డులని తొలగిస్తాను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మరొక నూతన సంవత్సరంలోనికి వెళ్ళడానికి కొన్ని దినములే ఉన్నాయి. దేవుడు నీ ఎడల జాలి పడుతున్నాడు. ఎందుకంటే నీ జీవితంలో నీవు నశించిపోకుండా నువ్వు మరలా ఆయన బిడ్డగా ఆయన వైపు తిరగాలని, ఆయన బిడ్డగా నువ్వు మారాలని చెప్పేసి అని, ఆయన్ని సంతోషపరిచేటటువంటి స్థితిలో నీవు నీ కుటుంబము ఉండాలి అని చెప్పేసి అని నీ ఎడల నీ కుటుంబం ఎడల జాలి పడుతూ ఉన్నాడు. కాబట్టి నీ పాపములు నీవు ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే నీ ఎడల జాలి పడుతున్న నీ దేవుడు నీ పాపములను క్షమిస్తాడట. అదేవిధంగా నీ జీవితానికి కావచ్చు, నీ కుటుంబానికి కావచ్చు, మరి ఏదైనా సరే ఏ అడ్డులైతే నీకు అడ్డుగా ఉండి ప్రతి మార్గాన్ని సరాలము చేయకుండా నీ ప్రతి ప్రయత్నాన్ని, నీ పనులన్నిటినీ ఆపివేస్తుందో అట్టి అడ్డులను కూడా ఆయన తొలగిస్తాను అంటూ ఉన్నాడు. ఆత్మీయ జీవితంలో దేవుని బిడ్డలారా, నీకు దేవునికి పాపం అనే గోడ అడ్డుగా ఉందేమో, నీ యొక్క గోడను కూడా ఆయన తొలగిస్తానంటూ ఉన్నాడు. నీవు ఆయన ముఖ దర్శనము చేసుకునేటటువంటి అద్భుతం కార్యం జరిగిస్తానంటున్నాడు. అందుకు ఆయన నీ ఎడల జాలి పడుతూ ఉన్నాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇది దేవుని బిడ్డలారా. మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేనవ వచనంలో, ఐగుప్తు దేశములో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్లుగా నేను జనులకు అద్భుతములను కనపరుతును. ఎంత అద్భుతమైనటువంటి మాట అంటున్నాడు. ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలీలను ఆయన బయటికి నడిపించినప్పుడు ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసి ఉన్నాడు. వారికి దాహమైతున్నప్పుడు నీళ్ళనిచ్చినాడు, ఆహారం అన్నప్పుడు ఆహారం ఇచ్చినాడు, మాంసం అన్నప్పుడు మాంసం ఇచ్చినాడు. ఆ రీతిగా వారికి ఏ రీతిగానైతే అద్భుత కార్యములు వారి ఎడల జరిగించి ఉన్నారో, వారు ఏది కావాలని అడిగితే దేవుడు వారికి అది ఇచ్చి ఉన్నాడో, నీ జీవితంలో కూడా ఆ రీతిగా ఇవ్వడానికి నీ పాపాలను ఒప్పుకో. అప్పుడు నీ అడ్డులు తొలగిపోతాయి, నీ జీవితంలో అద్భుతం చూస్తావు. నువ్వు ఏది కావాలని ప్రార్థన చేస్తావో అట్టిది దేవుడు నీ కుటుంబంలో జరిగించబోతూ ఉన్నాడు, నీ వ్యక్తిగత జీవితంలో జరిగించబోతూ ఉన్నాడు. సంవత్సరం గడిచిపోయింది దేవుని బిడ్డలారా, ఇకనైనా నీ బ్రతుకును మార్చుకో, నీ జీవితాన్ని మార్చుకో, మారు మనసు పొందు, దేవుని వైపు తిరుగు. ఆయన నీ వైపు తిరిగి నీ జీవితంలో అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఆ అద్భుతం ద్వారా ఏం జరుగుతుందంటే దేవుని బిడ్డలారా, అన్య జనులు అది చూచి తమకు కలిగిన బలమంతా కొంచెమే అని సిగ్గుపడి నోరు మూసుకొని, నోరు అట్ట మూసుకుందరంట, వారి చెవులు చెవుడెక్కిపోవును. ఎంత అద్భుతం చేస్తే ఆ రీతిగా వారి జీవితంలో జరుగుతూ ఉంది. కాబట్టి నీ పాపములు నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే నీ ఎడల జాలిపడుతున్న నీ దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. అట్టి అద్భుతము మీరు మీ కుటుంబం పొందుకోవాలంటే మీ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టండి. అద్భుత రీతిగా మీ జీవితంలో కార్యం జరిగించి మిమ్మల్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.